ప్రస్తుతం మహబూబ్నగర్ పట్టణంలో నీటి మాటల యుద్ధం కొనసాగుతుంది. ఏదైతే గతంలో బీఆర్ఎస్ హయాంలో మిషన్ భగీరథ ద్వారా రామరెడ్డిగూడెం నుంచి మహబూబ్నగర్కు నీటి సప్లై అయ్యేది, ఇప్పుడు వారం రోజులుగా కూడా నీటికి ఇబ్బంది పడుతున్నారంటూ కూడా బీఆర్ఎస్ సంబంధించిన నాయకులు కూడా మొత్తం సోషల్ మీడియా వేదికగా కూడా మాట్లాడుతున్న సందర్భం. కానీ ఇటు అధికార పార్టీ నేతలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే, అధికారంలో ఉన్నప్పుడే ఇక్కడ నాసికమైన పైపులు వేసారు, అవి లీకేజ్ కావడం వల్లే ఆ లీకేజ్ని కూడా మేము సరిచేయడం కోసం కూడా ఈ వారం 10 రోజులు ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఇది నిజంగా రాజకీయ పార్టీలు చేస్తున్న ఆరోపణల పైన GS MEDIA కొంత కూడా తెలుసుకునే ప్రయత్నంలోనే ఏదైతే రామరెడ్డిగూడెం దగ్గర ఉన్న పంప్ హౌస్ దగ్గర రావడం మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాము. ఏదైతే రామరెడ్డిగూడెం దగ్గర ఉన్న పంప్ హౌస్ దగ్గర మంచినీటి సరఫరా, ఇది మొత్తం కూడా మహబూబ్నగర్ పట్టణానికి సంబంధించిన మంచినీటి సరఫరా సంబంధించిన ఇది మొత్తం కూడా ట్యాంక్. ఇక్కడ మొత్తం కూడా ప్రతిరోజు కూడా 30.50 MLD filter ఇక్కడ నుంచి కూడా ఫిల్టర్ అయ్యి మొత్తం కూడా మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు తాగునీటి అందించే ఏకైక పంప్ హౌస్ ఇది. ఇక్కడ ఏదైతే గతంలో వేసిన పైపులు డ్యామేజ్ కావడం వల్ల ఇక్కడ మొత్తం కూడా పైప్ లైన్ చేసే ప్రక్రియ మొత్తం కూడా వారం రోజుల నుంచి ఒక వారం కింద కూడా ధర్మపూర్ దగ్గర ఏర్పడ్డ లీకేజీని సరిచేశారు. అది కూడా ఉదయం నుంచి రాత్రి వరకు కూడా కష్టపడుతూ మొత్తం సిబ్బంది అంతా కూడా మున్సిపల్ శాఖ మొత్తం కూడా ఇక్కడ నుంచి చేస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే రామరెడ్డిగూడెం పంప్ హౌస్ ముందరనే ఇక్కడ పెద్దది డ్యామేజ్ అవడం జరిగింది. ఆ పైపు కూడా మనం చూస్తూ ఉన్నాం. మొత్తము మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కూడా ఇక్కడ పనులు చేస్తున్న సందర్భం మొత్తం కూడా. అయితే ఎప్పటికప్పుడు కూడా ట్యాంకర్ల ద్వారా ఏదైతే ఈ సమస్య ఉందో ఈ సమస్య తేలే వరకు కూడా ట్యాంకర్ల ద్వారా మొత్తం కూడా పట్టణంలో కాలనీ వాసులకు మొత్తం కూడా నీళ్ళు ఇబ్బంది లేకుండా ఒకవైపు మున్సిపాలిటీ సరఫరా చేస్తూనే వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నారు. ఒక 2 రోజులు అయితే కూడా మొత్తం కూడా క్లియర్ అవుతుంది అని. అయితే దీన్ని ట్యాంకర్ల ద్వారా సప్లై చేస్తున్న నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, తర్వాత లీడర్లు కావచ్చు, వాళ్ళంతా కూడా ఇక్కడ మొత్తం కూడా మా మిషన్ భగీరథ రోజు నీళ్ళు అందించే వాళ్ళం మా ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక అసలు మంచినీటి సరఫరా కొనసాగిస్తలేరు, అసలు నీటి ప్రాబ్లం అయిపోయింది, వర్షాకాలం ఉన్నా కూడా ఇక్కడ నీటికి ఇబ్బంది అవుతుందని చెప్పి కూడా సోషల్ మీడియా ద్వారా తర్వాత ఇంటర్వ్యూల ద్వారా చెప్తున్న సందర్భంలో మహబూబ్నగర్ MLA NM Srinivasa Reddy వ్యక్తిగతంగా ఇక్కడ ఉండి పనులు చేయించేది కొంతమంది కాంగ్రెస్ లీడర్లు కావచ్చు, చైర్మన్ <clears throat> గ్రంథాలయ చైర్మన్ కావచ్చు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకుడు సిరాజ్ ఖాద్రి, వ్యక్తిగత కార్యదర్శి రాకేష్ పటేల్ కూడా ఇక్కడ ఉండి ఇక్కడ మొత్తం కూడా పనులు పర్యవేస్తున్న సందర్భ శాఖ ఆధ్వర్యంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు చెప్పిన తర్వాత ఇప్పుడు ఇదంతా కూడా పర్ఫెక్ట్గా పనులు జరుగుతున్నాయి. అసలు నిజంగా ఇది రాజకీయం మలుపు తిరిగిందా, ఏం జరిగిందనే దాన్ని కూడా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అసలు మీరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కనీసం మంచినీటి సరఫరా కూడా చేయలేకపోతున్నారు, పథకాలు అటు ఉంచి కానీ రోజువారీ నీళ్ళు కూడా తాపలేకపోతున్నారు ఆరోపణలు చేస్తున్నారు. అసలు ఏం జరిగింది, ఎందుకు ఈ పరిస్థితి ఏర్పడ్డది?
ముందుగా మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహబూబ్ నగర్ పట్టణ ప్రజలందరూ కూడా సంయమనం పాటించాలి, నీళ్లపైన రాజకీయం చేయొద్దని చెప్పి నేను బీఆర్ఎస్ కానీ బీజేపీ పార్టీల వాళ్ళని వేడుకుంటా ఉన్నాను. ఎందుకు అంటే గతంలో కేంద్ర మంత్రి జైపాల్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ మిషన్ భగీరథ రామరెడ్డిగూడెం దగ్గర పంప్ హౌజ్ తయారు చేయడం జరిగింది. కోయిల్ సాగర్ నుంచి మహబూబ్ నగర్ రామరెడ్డిగూడెంకి లిఫ్ట్ చేసి మహబూబ్ నగర్కు మంచినీటి సరఫరా అందించాలని చెప్పి దూరదృష్టితోన అప్పుడు ఉన్నటువంటి కేంద్ర మంత్రివర్యులు దివంగత నేత జైపాల్ రెడ్డి గారి హయాంలో ఈ పని నడిచింది. ఆ తర్వాత 2014లో టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు మిషన్ భగీరథ పేరు పైన మళ్ళీ రీకనెక్టింగ్ పైపులు వేయడం జరిగింది. అలాంటి పరిస్థితిలో మేము దీనిపైన రాజకీయం చేయదలుచుకోలేదు. ఎందుకంటే మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ నీటి సరఫరా కానీ దూరదృష్టితోన అప్పటి కేంద్ర మంత్రి ఇంత ఆలోచన చేసి అప్పటి ఉన్నటువంటి నాయకులు, అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులు వీళ్ళందరూ కూడా మహబూబ్ నగర్ పట్టణానికి కృష్ణా వాటర్ను ఇవ్వాలనే ఉద్దేశంతోనే కోయిల్ సాగర్ లిఫ్ట్తోన ఇక్కడ చేయడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, మహబూబ్ నగర్లో ఉన్నటువంటి సోషల్ మీడియా బీఆర్ఎస్ పార్టీకి ఉండొచ్చు, బీజేపీ పార్టీ ఉండొచ్చు, వారిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తాను, నీటి దగ్గర రాజకీయం చేయొద్దు. అసలు సమస్య ఏం జరిగింది, ఎందుకు నీళ్లు వస్తలేవు, నీళ్లు రావడంలో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇక్కడ నుంచి పంపింగ్ అవుతున్నటువంటి పైప్ లైన్లలో ఏదైనా ప్రాబ్లం ఉందా? మరి గత ప్రభుత్వం నాసి రకమైనటువంటి పైపులు వేయడం వల్లనే ఈరోజు ఈ గతి పట్టింది. మహబూబ్ నగర్ ప్రజలకు నీళ్లు లేకుండా దాదాపు 10-12 రోజుల నుంచి నీటి సరఫరా ఆగిపోయి ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. ఇది ఎవరిది తప్పిదం? ఆ తప్పిదం మేము చేయొద్దని చెప్పి మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో వారి ఆదేశానుసారము ఈరోజు రామరెడ్డిగూడెం దగ్గరికి వచ్చి దాదాపు వారం రోజుల నుంచి ఈ వర్కులను పరిశీలన చేస్తూ ఉన్నాము. చౌదరపల్లి గేటు దగ్గర కూడా దాదాపు 4 రోజులు అక్కడ పైప్ లైన్ లీక్ అయిపోతే నాసిరకమైన పైపులు ఉన్న కాబట్టి తీసేసి కొత్త పైప్ లైన్ వేసేసేసి మళ్ళీ అక్కడ వేయగానే వాటర్ పంపింగ్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ రామరెడ్డిగూడెం హెడ్ క్వార్టర్ దగ్గర మనకు వాటర్ లీకేజ్ ప్రాబ్లం స్టార్ట్ అయింది. నిన్న దీనిని పూర్తిగా చేయడానికి అన్ని రకాలుగా రాత్రి పగలు మున్సిపల్ కమిషనర్ గారు కానీ ఉండొచ్చు, మరి డీలు ఉండొచ్చు, ఏఈలు ఉండొచ్చు, వీళ్ళందరూ కూడా రాత్రి పగలు పర్యవేక్షణలో వారి కనుసన్నలో పర్యవేక్షణలో పనులు నడుస్తూ ఉన్నాయి వేగంగా. ఎందుకంటే పట్టణ ప్రజలకు ఎక్కడ కూడా నీటి వసతికి కొరత ఉండొద్దు, ఇబ్బంది కలగొద్దనే ఉద్దేశంతోనూ రాత్రి పగులు డే అండ్ నైట్ వర్క్ చేస్తూ ఉన్నా కూడా ఒక్కసారి నీళ్లు పంపింగ్ అయ్యి మళ్ళీ ఆపితే దాదాపు 6 నుంచి 7 గంటలు మళ్ళీ ఆ వాటర్ రిటర్న్ అయ్యి క్లియర్ అయ్యి వెల్డింగ్ చేయడానికి అనుకూలంగా ఉంటుంది. అలాంటి పరిస్థితిలో వర్క్ కొద్దిగా ఇబ్బందికరమైన రాత్రి పగులు అనకుండా మున్సిపల్ కమిషనర్ కానీ మున్సిపల్ సిబ్బంది కానీ అందరూ కూడా డే నైట్ పర్యవేక్షణలో ఇక్కడ పనులు నడుస్తూ ఉన్నాయి. అదే దూరదృష్టితో మేమందరం కూడా ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి ఆదేశానుసారం మేమందరం కూడా హైదరాబాద్లో ఉన్నప్పటికీ కొన్ని పనుల వల్ల ఇక్కడ పర్యవేక్షిస్తూ మమ్మల్ని అందరినీ కూడా అలర్ట్ చేసి ఎప్పటికప్పుడు ఎవరు అవైలబుల్ ఉంటే మీరు అందరూ కూడా రామిరెడ్డిగూడెం దగ్గర పనులు నడుస్తున్నాయి, అక్కడ ఎక్కడ వాళ్ళకి ఎక్కడ ఏ లోటు లేకుండా మీరు ఎప్పటికప్పుడు పరిశీలించి వాళ్ళకి ఏ అసౌకర్యం లేకుండా మీరు అన్ని సౌకర్యాలు కల్పించి ముందుకు పని సాగించాలి. ముందు మనం పట్టణ ప్రజలకు నీరు అందించాలి.
కానీ ఇది ఉండంగానే మళ్ళీ ఏమైనా పట్టణ ప్రజలకు ప్రత్యామ్నాయంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
దాదాపు మహబూబ్ నగర్ పట్టణంలో ఎక్కడికక్కడ బోర్లు ఏదైనా రిపేర్ ఉంటే, చిన్నపాటి రిపేర్స్ ఉంటే బోర్ల ద్వారా నీళ్లు అందిస్తూ ఉన్నాం. అలాగే మహబూబ్ నగర్లో పెద్ద ఎత్తున గతంలో ఉన్నటువంటి సమస్యలను దూరదృష్టి చూసుకొని వాటర్ ట్యాంకర్లు ఎక్కడికక్కడ మహబూబ్ నగర్ సగం పట్టణానికి జడ్చర్ల నుంచి వస్తున్నటువంటి నీరు కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా పద్మావతి కాలనీ కావచ్చు, శ్రీనివాస్ కాలనీ కావచ్చు, ఏనుగొండ కావచ్చు, ఇటు న్యూ టౌన్ సగం వార్డులు కావచ్చు, ఇవన్నీ కూడా జడ్చర్ల నుంచి నీటి సరఫరా అవుతున్నాయి. ఇక్కడ రామిరెడ్డిగూడెం నుంచి వచ్చేటటువంటి ఓల్డ్ మహబూబ్ నగర్, ఈ పాత మహబూబ్ నగర్కు సంబంధించి అన్నీ కూడా ఎక్కడికక్కడ మనం నీటి సరఫరా ఆగిపోయినందున ఎక్కడికక్కడ వాటర్ ట్యాంకులు కానీ బోర్లు కానీ రిపేరింగ్ ఎక్కడ ఉంటే చేసి వారికి ఎప్పటికప్పుడు నీరు అందించడానికి పూర్తి సహాయ సహకారాలు మున్సిపల్ చేస్తూ ఉంది. మా నాయకులు గల్లీ గల్లీలో మా నాయకులు కూడా అందరికీ అందుబాటులో ఉండి నీళ్లు అందే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మండల పరిధిలో ఇవన్నీ కూడా పర్యవేక్షించడానికి కూడా మొత్తం కూడా గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు ఈ వాటర్ ప్రాబ్లం నుంచి మీరు ఎట్లా పర్యవేక్షణ చేస్తున్నారు? వాటర్ ప్రాబ్లం లేకుండా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు?
ఈ రోజే కాదు, మేము గత సంవత్సరం క్రితం కూడా అక్కడ మరికల్ దగ్గర కూడా సేమ్ ఇట్లే ప్రాబ్లం నడి రోడ్లు అవుతున్నది. అది అయికుంటా ఆ మరికల్కు పోయే వాటర్ మన్యంకొండకి వెళ్ళి నారాయణపేట సైడ్ సప్లై ఉండే దాని నుంచి ఆడ ప్రాబ్లం వస్తే మా రూరల్ మండల పోతినపల్లి అని కొన్ని వాళ్ళు కొన్ని డివైడ్ చేసుకుని అన్నట్లు ఆ ఊర్లలో కూడా నీళ్ళ ప్రాబ్లం ఉండేది అన్నట్లు. ఇదే నాసిరకం ఇంతవరకు మా సిరాజ్ ఖాద్రి గారు చెప్పినట్లు మొత్తం నాసిరకం పైప్ లైన్ నుంచి అది దెబ్బతింటుందని చెప్పి మా ఎమ్మెల్యే గారు దూరదృష్టితోన మహబూబ్నగర్ మండల 80% బోర్లు వేసి ప్రతి ట్యాంకు కనెక్షన్ ఇచ్చినాం. ఇంతవరకు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని బోర్లు ఉండే, మిషన్ భగీరథ వచ్చిన తర్వాత బోర్లు మోటార్లు ఏం లేకుండా వాళ్ళే సర్పంచ్లు అన్ని కొలాప్స్ చేసి పెట్టినాక అన్ని కొత్త బోర్లు కొత్త మోటార్లు పెట్టి ప్రతి ట్యాంకుకు నింపుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఊర్లలో చూస్తున్నాం. టౌన్లో కూడా వాటర్ ట్యాంకుల ద్వారా కానీ ప్రతి గల్లీకి బోర్లు వేపించడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి పరిస్థితి వస్తుంది, ఇది నాసిరకం అనేది మా వాళ్ళకి అందరికీ తెలుసు. ఇంకా రాను రాను ఇంకా ఇబ్బందులు అవుతుంటాయి ప్రతి జాగాలో ఇవి, ఎందుకంటే వాళ్ళు చేసిన వర్క్ నుంచి ఇది గమనించుకుంటే ఇంకోటి ఈ గారు కానీ డి గారులకు ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తుంటాను. డే బై డే వాళ్ళకి ఫోన్ చేస్తుంటారు. ఏడ ప్రాబ్లం వచ్చినా నాకు ఫోన్ వస్తుంది.
వాళ్ళకి చెప్పుకుంటూ మేము పర్యవేక్షణ చేసుకుంటూ ఇప్పుడు ఇది మా సిరాజ్ ఖాద్రి గారు కూడా చెప్పినట్లు కూడా ఉన్న ప్రాబ్లం అంతా చూస్తున్నారు కదా మీరు. మొన్న 3 డేస్ ఆడ నరసాపురం కాడ బుక్కలోనిపల్లి కాడ రిపేర్ అయింది అది. దాని తర్వాత ఇది ఈ రోజు అయింది.
ఎన్ని రోజులలో ఈ సమస్య పరిష్కారం అయ్యే అవకాశం?
ఈ రోజు వచ్చేస్తుంది ఈవినింగ్ వరకు వాటర్ వచ్చి రేపు వస్తుంది పబ్లిక్ వాటర్ ఇది. కాకపోతే మంచిగా నీట్గా వర్క్ చేస్తున్నారు. ఒక రోజు లేట్ అయినా ప్రజలందరూ సంయమనంగా ఉండాలి, నీట్గా అయ్యి మంచి నీళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎవరన్నా ఏం పని పాట లేని వాళ్ళు ఏమైనా అడ్వర్టైజ్ చేస్తుంటారు, ఇటువంటి రాజకీయాలు చేయకూడదు. ఇది ప్రతి ఒక్కరికి నీళ్ళు అవసరము, గాలి అవసరము, తిండి అవసరము. అవన్నీ సమకూర్చిన నాడే మనం ప్రజలకు మేలైన సేవ చేస్తామంటని చెప్పి సందేశం ఇవ్వాలి. కానీ ఇటువంటి అనవసరమైన ఉదంతాలు వినొద్దు. ఇక్కడ మేమందరం డే బై డే వర్క్ కాడికి వస్తున్నాం, అందరు కలెక్ట్ చేసుకుంటూ పని చేపిస్తున్నాం.
ఇది గ్రంథాలయ చైర్మన్ మల్లు నరసింహ చెప్తున్నారు. ప్రధానికంతే ఏదైతే బీఆర్ఎస్ కనుగొన్నట్ల ట్యాంకర్లు వస్తున్నాయి, మళ్ళీ బిందెలు పట్టుకొని పాత రోజులు వస్తున్నాయనే వదంతులు నమ్మొద్దు. 1-2 రోజుల్లో కూడా ఇదంతా కూడా వర్క్ పూర్తవబోతుంది. పట్టణ ప్రజలకు మళ్ళీ కంటిన్యూగా కూడా తాగునీటి సరఫరా ప్రతిరోజు అందించే లీటర్ల నీటిని కూడా మేము అందిస్తామని చెప్తున్నారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కూడా ఇక్కడ వాళ్ళందరినీ కూడా నాయకులను పెట్టి కూడా ఇక్కడ ఎప్పుడెప్పుడు పర్యవేక్షణ చేస్తున్నారు. మున్సిపల్ కమిషనర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి కూడా ఎప్పటికెప్పుడు ఇక్కడ వచ్చి పర్యవేక్షిస్తున్నారు. మొత్తం కూడా గత 4 రోజుల కింద ఏదైతే ధర్మపూర్ దగ్గర ఏర్పడ్డ మొత్తం కూడా డ్యామేజ్ అంతా పూర్తి చేశారు. ఇప్పుడు రామరెడ్డిగూడెం దగ్గర ఉన్న డ్యామేజ్ పూర్తి చేసేది కాంగ్రెస్ నాయకులు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నారు, దయచేసి పట్టణ ప్రజలు ఈ వదంతులు నమ్మొద్దు. ఏదైతే పాత రోజులు గుర్తుకొస్తున్నాయనే సోషల్ మీడియాలో పెడుతున్న బీఆర్ఎస్ నాయకులను తిప్పికొట్టాలి. ఎందుకంటే వాస్తవానికి ఇక్కడ పైప్ లైన్ ప్రాబ్లం అయింది కాబట్టి ఇక్కడ మేము వర్క్ చేస్తూ ఉన్నాం. 1-2 రోజులుగా పూర్తిగా లైన్ క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ పట్టణ ప్రజలకు యథావిధిగా ప్రతిరోజు కూడా నీటిని అందించే అవకాశం ఉంటుందని చెప్పి కూడా కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ కిరణ్తో శేఖర్ గౌడ్, GS MEDIA, Mahabubnagar జిల్లా. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.